హలో అండి అందరికీ, ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా అందరు మంచిగా ఉన్నారని అనుకుంటున్నా, ఉండాలని కూడా కోరుకుంటున్నా. సో ముందుగా welcome to our channel, welcome to our video. So ఈరోజు ఒక చిన్న ప్రోడక్ట్ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అయితే వచ్చేసిన అనమాట. సో మళ్ళీ లాంగ్ వీడియోస్ చాలా అంటే చాలా గ్యాప్ వచ్చేసింది కదా. సో ఏదైనా ఒక మంచి వీడియో తీద్దామని చెప్పేసి అయితే ఇంకా ఈ మధ్యలో పోస్ట్ చేయలేదన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ జ్యువెలరీ సెట్ అయితే నేను meeshoలో తీసుకున్నాను. సో ఇది దాదాపుగా స్టార్టింగ్లో వచ్చినప్పటి నుండి, ఈ డిజైన్ వచ్చినప్పటి నుండి నేను చూస్తున్నాను అనమాట. కాకపోతే ఏంటి అంటే ఎక్కువగా మన అట్లాంటి పూర్ ఫ్యామిలీస్ ఎక్కువగా జ్యువెలరీస్ పైన వేస్ట్ చేసేస్తుంటాము. అవన్నీ కలిపితే ఒక పావులెత్తు ఒక 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కున్న బెస్ట్ కదా అని అనిపించి, సో నేను చాలా అంటే చాలా మట్టుకి ఇట్లాంటి జ్యువెలరీస్ తీసుకోవడం స్కిప్ చేసేసిన అనమాట. ఎందుకంటే నా దగ్గర బాక్సులు బాక్సులు ఐటమ్స్ అన్నీ వేస్ట్ అయిపోయినాయి. మా ఇంటి ముందు చిన్నమ్మ ఉంటుంది, మా చిన్నమ్మ ఒకసారి గద్దరిచ్చింది నన్ను, ఎందుకు బిడ్డ గిన్ని వేస్ట్ చేసినావు, ఇన్ని పైసలు లెక్క పెడితే ఎన్ని పైసలు అవుతాయో కదా అన్నది. సో అప్పటి నుండి ఆమె మాట మీదకి నేనైతే కంట్రోల్ చేసుకుంటూ వచ్చిన అనమాట జ్యువెలరీస్ తీసుకోవడము. సో చాలా ఇయర్స్కి మళ్ళీ తీసుకున్నాను. సో చూసేయండి ఎంత మంచిగా ఉందో. ఇయర్ రింగ్స్ అయితే బాగా పెద్దగా వస్తాయి. సో మనకి పెద్దగా పెట్టుకోవడం ఇష్టం ఉన్న వాళ్ళమైతేనే ఇవి తీసుకోవాలి, లేదంటే వేస్ట్ అయిపోతుంది అనమాట. సో నేను ఒకసారి నార్మల్గా పెట్టుకుంటే అంతగా అనిపించలేదు, బట్ శారీ పైకి సెట్ అవుతుంది అని అనుకున్నాను, మంచిగా సెట్ అయిపోయింది. దీంట్లో పింక్ కలర్ స్టోన్ వచ్చింది, వెనకాల డోరీయే వచ్చింది మనకి, చైన్ ఏం రాలేదు, ఇట్లా డోరీ వచ్చింది. ఇదైతేనే బాగుంటుంది. ఇక్కడ పల్స్ కూడా ఎంత మంచిగా అంటే నీట్గా ఫినిషింగ్ వచ్చింది. ఇట్లా నెక్ వరకు మాత్రమే వస్తుంది ఇది. సో బాగుంది. అండ్ కాస్ట్ కూడా 130నే పడింది నాకు. సో ఆఫర్ టైంలో తీసుకున్నాను. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ ఉంది, వైట్ గ్రీన్ ఉంది, పింక్ ఉంది. ఇవి రెండు అయితే నేను చూసాను. సో నాకు పింక్ బాగా నచ్చింది అనమాట. నాకు పింక్ శారీస్ ఉన్నాయి, పింక్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఇట్లా సింపుల్గా నాకు ఇష్టము. ఇట్లా చౌకర్ కానీ ఇక్కడ నెక్ వరకు ఉండేవి నేను తీసుకోను. నేను కొంచెం హైట్ తక్కువ ఉంటా, మెడలు చిన్నగా ఉంటాయి కదా, సో అట్లాంటి వాళ్ళకి సెట్ అవ్వదు. ఇట్లా లాంగ్ చైన్స్ అంటేనే నాకు ఇష్టము. బట్ ఇది బాగా నచ్చింది. 1.5 ఇయర్ వెయిట్ చేసి అయితే తీసుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అంటే దీనికి సంబంధించిన కోడ్ అయితే కింద కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ మంచిగా క్యూట్ క్యూట్గా ఉంది. ఎవరికైనా సింపుల్గా పెట్టుకోవడం ఇష్టం ఉంటే మాత్రం తీసేసుకోండి, ఓకేనా. దీంట్లోనే ఇంకొక 100 are 250 అట్లా వేస్తే ఇక్కడ మధ్యలో చేంజెస్ చేసుకోవచ్చు స్టోన్స్. అట్లాంటి మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే అట్లా కూడా చూడండి. లేదు ఒకటి సరిపోతుంది అని ఏదో ఒక శారీ పైకి ఇష్టంగా తీసుకుంటే మాత్రము ఒకటే తీసేసుకోండి, ఓకేనా.
సో ప్లీజ్ మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. యాక్చువల్లీ కొంచెం టైమింగ్స్ సెట్ అవ్వట్లేదు మాకు, సో అందుకే వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల వీలు అవ్వట్లేదు అనమాట. సో ఇది అయితే 130కి వర్త్ మామ, వర్త్ మస్తు ఉంది. సో కంపల్సరీగా తీసుకోండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. సో బయట 130కి అయితే రాదు, అందుకే ఇంత వర్త్ అని చెప్తున్నాను. సో ప్లీజ్ ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా? బాయ్ మరి, thank you.